ఇక ఏ జిల్లా చూసినా త్వరలో ఆగస్టు పదిహేను తర్వాత బంగారు కుటుంబాలే కనిపిస్తాయి. మార్గదర్శులు కూడా చాలా మంది ఉన్నారట పేదల్ని బంగారు కుటుంబాలుగా మార్చేయడానికి. అందుకే ఎక్కడికక్కడ జిల్లాలు లెక్కలు తీస్తున్నారు. కాకినాడ జిల్లాలో కూడా లెక్క తీశారు, ఎంతమంది బంగారు కుటుంబాలు ఉన్నాయి, కాబోతున్నాయి, ఎంతమంది మార్గదర్శులు ఉన్నారు అనేది. ఈ లెక్క చూస్తేనట ఒక లక్ష అరవై ఐదు వేల ఏడు వందల నలభై మూడు కుటుంబాలు ఉన్నాయంట మొత్తం ఇప్పుడు. అంటే దాదాపుగా నాకు ఒక డౌట్ ఏంటి అంటే, జిల్లాల వ్యాప్తంగా ఇప్పుడు రేషన్ కార్డులు ఎన్ని ఉంటాయి మహా అయితే ఒక జిల్లాకి, ఒక జిల్లాలో అంటే ఒక నియోజకవర్గానికి ఎంత ఉంటారు జనాభా? ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాం, ఒక లెక్క వేసుకుంటే ఒక అంచనా, పర్ఫెక్ట్ ఫిగర్స్ అయితే కాదు, ఒక రెండు రెండున్నర లక్షల మంది జనాభా ఉంటారు కదా ఒక నియోజకవర్గంలో. అంటే ఎన్ని కుటుంబాలు ఉంటాయి? ఒక రెండున్నర లక్షల జనాభా ఓటర్లు ఉంటే ఉంటే గనక ఆ ప్రాతిపదికన చూసుకుంటే ఎన్ని కుటుంబాలు ఉంటాయి దాదాపుగా? పోనీ ఒక లక్ష కుటుంబాలు వేసుకుందాం. లక్ష కుటుంబాలు వేసుకుంటే ఇక్కడ దాదాపు ఒక జిల్లాలోనే ఆ లక్ష కుటుంబాల్లో ఎంతమందికి రేషన్ కార్డులు ఉంటాయి? లక్ష కుటుంబంలో కుటుంబానికి ఒకటే కదా రేషన్ కార్డు ఉంటుంది, మనిషికి ఒకటి ఇవ్వరు కదా. ఎన్ని రేషన్ కార్డ్స్ ఉంటాయి అంటే ఇక్కడ ఒక్క జిల్లాలోనే లక్ష అరవై ఐదు వేల ఏడు వందల నలభై మూడు కుటుంబాలని నిరుపేదల కుటుంబంగా గుర్తించారు అంటే దాదాపుగా వీళ్ళందరూ రేపు బంగారు కుటుంబంగా మారిపోతారు. వీళ్ళందరూ ఆదాయం పెరుగుతుంది, వీళ్ళందరికీ మార్గదర్శులు వస్తారు, వీళ్ళందరూ వ్యాపారాలు చేసుకోవచ్చు, పెద్ద పెద్ద పరిశ్రమల్లో భాగస్వాములు అవుతారట. మరి ఆ పరిశ్రమలు పెద్దయ్యా కాదనే చూడాలి. ఏది ఏమైనా పీ ఫోర్ కింద పరిధిలోకి వచ్చే కుటుంబాలను అయితే ఇప్పుడు సెపరేట్ చేస్తున్నారు. ప్రధానంగా కాకినాడ జిల్లాలో తుని, పత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట, కాజులూరు, పెద్దపూడి, అలాగే తాళ్లరేవు మొత్తం ఈ నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం లిస్ట్ అయితే బయటికి తీశారు. వీళ్ళందరినీ కూడా పీ ఫోర్ వెబ్సైట్లో పొందుపరుస్తారట. విద్యుత్తు, వంట గ్యాస్ సౌకర్యం, సంపాదనా పరులు లేని కుటుంబాలనే దీని పరిధిలోకి తెస్తున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా. యాభై శాతానికి పైగే ఇప్పుడు పేదరికం తగ్గిపోయే అవకాశం ఉంది అని కూడా అధికారులు చెప్తున్నారు. ఎంపికైన కుటుంబాలు ప్రభుత్వ పథకాలు, ఇతర ప్రయోజనాలు కోల్పోకుండా కూడా నిర్ణయం తీసుకుంటారట. గ్రేట్. అంటే ఇప్పుడు వీళ్ళు ధనవంతులు అవుతారు, అలాగే వీళ్ళకి సంక్షేమ పథకాలు కూడా వస్తాయి. మరి ఆగస్టు పదిహేను తర్వాత చూడాలి ఇవన్నీ ఎంతవరకు సాధ్యమో.